బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పై సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తామని, వెంటనే ఈటెలకు క్షమాపణ చెప్పాలని హనుమకొండ బీజేపీ జిల్లా అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి డిమాండ్ చేశారు. హనుమకొండలోని దీన్ దయాల్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మేయర్ రాజేశ్వరరావుతో కలిసి మాట్లాడారు. జగ్గారెడ్డి సొంత పార్టీ నేతలపై గతంలో చేసిన వ్యాఖ్యలు చేయడం వల్లే సంగారెడ్డి ప్రజలు ఓడగొట్టి బుద్ధి చెప్పారని, అయినా మతి చెలించి పిచ్చివాడిలాగా మాట్లాడుతున్నారని సంతోష్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా జగ్గారెడ్డి జాగ్రత్తగా మాట్లాడుకుంటే బీజేపీ శ్రేణులు తగిన బుద్ధి చెబుతారని సంతోష్ రెడ్డి పేర్కొన్నారు. మాజీ మేయర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ బీజేపీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్లిన జగ్గారెడ్డి ఇంత దిగజారుడు మాటలు మాట్లాడటం సిగ్గుచేటని, స్వతంత్ర సమరయోధుల స్థలాలను కబ్జా చేసిన చరిత్ర జగ్గారెడ్డిదని రాజేశ్వరరావు స్పష్టం చేశారు. ఈటెలను విమర్శించడం జగ్గారెడ్డి తెలివి తక్కువ తనానికి నిదర్శనమని రాజేశ్వరరావు తెలిపారు.
మా మాజీ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మక్క గారు కాంటెస్టెడ్, గజ్జల శ్రీరాములు గారు, సండ్ర మధు గారు ఎస్సీ మోర్చా.
సినిమా తీస్తాడు అలా జగ్గారెడ్డి సారు సినిమా తీస్తాడు ఈ మధ్య. అది సినిమాలో విలన్ పాత్ర. ఇప్పుడు విలన్లు జనరల్గా హీరోల మీద మాట్లాడుతూ ఉంటారు కాబట్టి అచ్చా ఏషం కూడా అట్లే ఉంటుంది, ఆయన రూపం అట్లే ఉంటుంది. ఆ గడ్డం, ఆ బట్టలు, ఆ ఏంటికలు, ఆ జుట్టు సాయి కాదు. కానీ అయినా కూడా మేము అనాల్సి వస్తూ ఉన్నది. ఇందిరాగాంధీ ఏం కులం? ఇందిరాగాంధీ భర్త పేరేంది? ఫిరోజ్ ఖాన్. అంటే ఖాన్ అనాలా మేము? అరే నీ పార్టీలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వేరే కుల పేర్లు చేసుకున్నారు, ఆ కుల పేర్లన్నీ తలిగితే నీకు సోయిన దాన్ని మేము అడుగుతా ఉన్నాం. సోయి లేని మాటలు ఏం మాట్లాడుతా ఉన్నావు? ఈ ఈ రకంగా మాట్లాడమనే ఒక ఒక ఈ దేశంలో నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీలో చేరినావు నువ్వు. కానీ మాట్లాడాలంటే అనేక విషయాలు మాట్లాడడానికి అవకాశం ఉన్నది. నీ పార్టీ మీద కానీ నీ మీద కానీ మాట్లాడాలంటే అనేక రకాల. ఒకవేళ ఇదే విధంగా కనుక నీ ధోరణి కొనసాగితే
అసలు జగ్గారెడ్డి గారు ఆయనే ఈ స్థాయికి రావడానికి కారణము ముఖ్యమంత్రి గారిని తిట్టలే, మీ పార్టీని తిట్టలే.
నువ్వు నువ్వు ఇంతకుముందు సమావేశాలు నీ కాంగ్రెస్ పార్టీ మీదనే పెట్టుకున్నావు. కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు నీ రేవంత్ రెడ్డి మీద ఎన్నిసార్లు నువ్వు అవాకులు చవాకులు పేల్చినావు, ఎన్నిసార్లు తన మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావో నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చూసి నీకు బుద్ధి చెప్పే విధంగా నిన్ను ఓడగొట్టింది నిన్ను దాని గురించే. అయినా కూడా నువ్వు ఇంకా గెలవక నువ్వు ఏం చేయకుండా అక్కడ ఒక్కసారి శాసన శాసనసభ్యుని అయినవు. దాని తర్వాత నువ్వు గెలవక ముందే ముఖ్యమంత్రి అని ఎప్పుడైతే అన్నావో నీ అహంకారం పొడగొట్టేదానికే నిన్ను ఇట్లా ఓడగొట్టిండ్రు. నీ కాంగ్రెస్ వాళ్ళు ఓడగొట్టిండ్రు, పబ్లిక్ కూడా అంతా తెలుసు నీ నువ్వు నీవు ఎట్లాంటివి, నీ క్యారెక్టర్ ఎట్లాంటిది అనేది తెలిసింది కాబట్టి నిన్ను ఇట్లా టార్గెట్ చేసి ఇప్పుడు ఓడగొట్టిండ్రు. అదే మళ్ళీ ఇప్పుడు నువ్వు ఈటెల రాజేందర్ గారిని గంత మంచిగా అంటే అందరితోని కలుపుగోలుతనము ఉన్న ఈటెల రాజేందర్ గారిని నువ్వు అట్లాంటి మాట్లాడు మాటలు ఏదైతే మాట్లాడినావో అది ఎంతవరకు సబబు? నిన్ను బయట కనుక తిరిగేది ఉంటే మాత్రం ఈ బీజేపీ శ్రేణులందరూ కూడా నువ్వు ఏదైతే బస్కిలు తీ తీపిస్తా అని నువ్వు ఏదో మాటలు మాట్లాడినావో నిన్ను బట్టలు ఇడిపించి బస్కిలు తీపిస్తారు. నా టీషర్ట్ నీ నీ పేరే టీషర్ట్ అని నాయకుడు అని వచ్చింది, ఆ ఉన్న టీషర్ట్ కూడా ఉడవిక్తారు.